వేసవికాలం దృష్ట్యా జిల్లాకు వచ్చే నిరుపేదలు ఇబ్బంది పడకుండా ఉండేందుకు వారి కడుపునింపే మంచి కార్యానికి శ్రీకారం చుట్టారు నిజామాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల. న్యాయమూర్తిగా సమాజ సేవలో ముందుకు రావడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కోర్టుకు వేసవికాలం దృష్ట్యా వివిధ పనుల కోసం అత్యవసరంగా వచ్చే నిరుపేద ప్రజలకు ఆకలి తీర్చేందుకు జిల్లా కోర్టు వద్ద జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల కక్షిదారులకు భోజనం అందజేసే అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న దృష్ట్యా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అవసరముంటే తప్ప బయటకు రావొద్దని వారు ప్రజలకు సూచించారు. జిల్లా court liaison officer S I Shyam Kumar సౌజన్యంతో ఈ అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లెపూల జగన్మోహన్ గౌడ్, జిల్లా న్యాయ సేవా సంస్థ పర్యవేక్షకులు పురుషోత్తం గౌడ్ మరియు న్యాయవాదులు, సిబ్బంది, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.